హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆపత్కాల నిధి అంటే ఏమిటి వివరంగా తెలుసుకుందాం. ఆపత్కాల నిధి అనేది వ్యాపారంలో అనూహ్య లేదా అత్యవసర పరిస్థితుల కోసం ఉంచబడిన నిధి. ఈ నిధి అనుకున్న స్థితికి భిన్నమైన పరిస్థితుల సమయంలో ప్రస్తుత ఆర్థిక పరిస్థితిని సక్రమంగా నిర్వహించడానికి ఉపయోగపడుతుంది. అంటే అనుకోని పరిస్థితులకు సిద్ధంగా ఉండే నిధి. ఆపత్కాల నిధి యొక్క ముఖ్యాంశాలు. నిధి యొక్క ఉద్దేశం: అనుకోని పరిస్థితుల ఖర్చుల కోసం లేదా సాంకేతిక లేదా ఆర్థిక కష్టాలను పరిష్కరించడానికి ఉపయోగపడుతుంది. రక్షణ: ఆపత్కాల నిధి వ్యాపారాన్ని ఎదుర్కొనే ఆర్థిక సంక్షోభాలను ఎదుర్కొనేందుకు ఒక రక్షణ కవచంగా పనిచేస్తుంది. ఉపయోగం: ఈ నిధి తక్షణ అవసరాలు లేదా అత్యవసర ఖర్చులను కవర్లలో ముఖ్యంగా ఉపయోగించబడుతుంది. ఆపత్కాల నిధి యొక్క ప్రాముఖ్యత. 1. ఆర్థిక స్థిరత్వం. అనుకోని పరిస్థితులు ఎదురైనా కూడా వ్యాపారానికి ఆర్థిక స్థిరత్వాన్ని అందిస్తుంది. 2. ప్రణాళికల అమలుకు సహాయంగా. వ్యాపార ప్రణాళికలను ఖచ్చితంగా అమలు చేయడంలో సహాయపడుతుంది, ఎందుకంటే అదనపు నిధుల అవసరం ఉండదు. 3. వ్యాపార అభివృద్ధి. వ్యాపార అభివృద్ధికి అవసరమైన పెట్టుబడుల విషయంలో ఆర్థిక సౌకర్యాన్ని కల్పిస్తుంది. ఉదాహరణలు: 1. పరిశ్రమలో యంత్రాలు చెడిపోవడం. ఒక ఫ్యాక్టరీలో ప్రధాన యంత్రం పనిచేయకపోతే ఆపత్కాల నిధి ఉపయోగించి తక్షణ పునరుద్ధరణకు ఖర్చులు చెల్లించవచ్చు. ఉదాహరణ: యంత్ర పునరుద్ధరణకు 50,000 అవసరమైతే ఆపత్కాల నిధి ద్వారా ఈ ఖర్చును కవర్ చేసుకోవచ్చు. 2. ఆర్థిక సంక్షోభం. మార్కెట్ స్థితి లేదా ఆర్థిక సంక్షోభం సమయంలో వ్యాపారంలో ప్రగతి కోల్పోతే ఆపత్కాల నిధి ఉపయోగించి కార్యకలాపాలను కొనసాగించవచ్చు. ఉదాహరణ: ఆర్థిక సంక్షోభం సమయంలో ఆపత్కాల నిధిలో 2 లక్షల రూపాయలు ఉన్నట్లయితే దాని ఉత్పత్తి కొనసాగించడానికి ఉపయోగించవచ్చు. 3. అనుకోని విరామాలు.
తక్షణ విరామం లేదా వేతనాల పెంపునకు అనుకోని ఖర్చుల కోసం కూడా ఆపత్కాల నిధి ఉపయోగపడుతుంది. ఉదాహరణ, అనుకోకుండా ఉద్యోగి తప్పించుకునే పరిస్థితిలో మునుపటి ఉద్యోగి వెతికే ఖర్చులను కవర్ చేయడానికి ఈ నిధి ఉపయోగించవచ్చు. ఇది ఎలా ఏర్పాటు చేయాలి? నిధి పరిమాణం వ్యాపార ఆదాయానికి అనుగుణంగా నిర్దేశించాలి. సాధారణంగా 5% నుండి 10% వరకు నిర్వహణ వ్యయాలను కవర్ చేయడానికి సిఫార్సు చేస్తారు. ప్రణాళిక: నిధిని సక్రమంగా నిర్వహించాలి మరియు ఆపత్కాల పరిస్థితులలో మాత్రమే ఉపయోగించాలి. పర్యవేక్షణ: ఈ నిధిని పర్యవేక్షించడం, ఖర్చులను నిత్యం గమనించడం ద్వారా బాగా నిర్వహించాలి. ఆపత్కాల నిధి మరియు సాధారణ నిధులకు మధ్య తేడా. ఆపత్కాల నిధి అనుకోని ఖర్చులను కవర్ చేస్తుంది. సాధారణ నిధులు నిత్య ఖర్చుల నిర్వహణకు ఉపయోగపడతాయి. ఈ విధంగా ఆపత్కాల నిధి వ్యాపారంలో అత్యంత ముఖ్యమైన అంశం. ఇది వ్యాపారాన్ని సక్రమంగా నిర్వహించడంలో మరియు అనుకోని పరిస్థితులను ఎదుర్కొనేందుకు సహాయపడుతుంది. ధన్యవాదములు.